అంటే ముంబై హైవే చాలా ఫాస్ట్ గ్రోయింగ్ సైడ్ ఇది అని చెప్పేసి మీరు ఇంతకుముందు కూడా చెప్పారు. ఇప్పుడు ఎట్లుంది మరి దాని పరిస్థితి?
సో ముంబై హైవే ఎవర్ గ్రీన్ అండి. ఎందుకంటే ముంబై హైవే అనేది it's a business road. మీకు భారతదేశంలో మన ఉత్తర దక్షిణ భాగాల్ని రెండు భాగాలు డివైడ్ చేసేదే Mumbai highway, which connects two ports అనమాట.
Yes.
మీకు ఈస్ట్ వైపు ఉన్న వైజాగ్ పోర్ట్ని, వెస్ట్ వైపు ఉన్న మీకు ముంబై పోర్ట్, రెండు పోర్ట్స్ కలిపే రోడే ఈ ముంబై హైవే. ఈ ముంబై హైవేలో ఇటు ఏషియన్ కంట్రీస్ నుంచి రా మెటీరియల్ ఇంపోర్ట్ చేయాలన్నా, ఎక్స్పోర్ట్ చేయాలన్నా, లేదా ఇటు యూరోప్ కంట్రీస్కి ఏదైనా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేయాలన్నా ఈ నార్త్ ఇండియా నుంచి కానీ సౌత్ ఇండియా నుంచి కానీ ఈ రోడ్ ఎక్కాల్సిందే.
సో ముంబై హైవేకి మీవి ఏం వెంచర్స్ ఉన్నాయి, దాని చుట్టుపక్కల రాబోతున్న డెవలప్మెంట్స్ ఏంటి అసలు?
మన సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్తగా వచ్చే త్రిబుల్ ఆర్ వరకు ఉన్న మొత్తాన్ని మనకు జిహెచ్ఎంసీలో విలీనం చేస్తున్నారు కాబట్టి, సో ఇవాళ మనం త్రిబుల్ ఆర్ దగ్గర కొనుక్కున్న ల్యాండ్ కూడా which comes under Hyderabad లిమిట్సే.
ఎస్ ఎస్
దాని తర్వాత వచ్చింది ఇప్పుడు కొత్తగా ప్రపోజ్ అయిన నీమ్స్, ఎన్ఐఎంజెడ్. సో ఇంతకు మనం చెప్పుకున్న ముంబై హైవేలో మనకు Mumbai highway exit number three Muthangi దాటగానే పాశమైలారం, ఎద్దు మైలారం ఇండస్ట్రీ పార్క్ ఉంది. దాని తర్వాత మీకు రుద్రారం గీతం యూనివర్సిటీ ఉంది.
ముంబై హైవేలో ఏదో విల్లాస్ ఉన్నాయి, చూస్తా అంటే చూడండి అని మీరు నాతో అన్నారు, ఏంటి అవి?
సో మనకు జహీరాబాద్లో కొత్తగా ప్రపోజ్ అయిన నీమ్స్ దగ్గరలో మహీంద్రా ఫ్యాక్టరీ వెనకాల కాసింపూర్ అనే విలేజ్లో ఒక హండ్రెడ్ ఎకర్స్ DTCP అప్రూవల్లో విల్లాస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. అందులో ఫస్ట్ ఫేజ్ యాభై ఎకరాలకు ఎల్పీ నెంబర్ వచ్చింది, రేరా వచ్చింది, అన్ని డెవలప్మెంట్స్ అన్ని స్టార్ట్ అయిపోయినాయి. ఈవెన్ రెండు మోడల్ విల్లాస్ కన్స్ట్రక్షన్ ఇప్పుడే స్టార్ట్ చేసినాము. We are waiting for final L P.
Okay.
దాంట్లో మేము స్టార్టింగ్లో ఇరవై ఐదు లక్షలు అమ్మినాము. సో ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్లో ఇప్పుడు వాళ్ళందరికీ ఎల్పీ నెంబర్ రెరా వచ్చినాక ల్యాండ్ అని రిజిస్ట్రేషన్ చేసేసినాము. సో ఇప్పుడు మనం దాంట్లో అమ్ముతున్న ప్రైస్ నలభై ఐదు లక్షలు. లోన్కి వెళ్తే లోన్కి వెళ్తే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్, యాక్చువల్లీ యాభై లక్షలు కాస్ట్ అక్కడ, ప్రజెంట్ నలభై ఐదు లక్షలు ఆఫర్ ప్రైస్లో అమ్ముతున్నాము.
ఓకే, పెరిగిపోయింది. ఓకే.
సో అదే దాని పక్కన ఇప్పుడు ఫేజ్ టూ లాంచ్ చేసినాము. సెకండ్ ఫేజ్ కూడా same around fifty lakhs price పెట్టినాము. కన్స్ట్రక్షన్ అయ్యేటప్పటికి ఇంచుమించు కోటి రూపాయలు అవుతుంది.
ఓ
బట్ ప్రజెంట్ మనం అవుట్ రైట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ తీసుకోవడానికి ఇరవై ఐదు లక్షలకే ఇస్తున్నాము. సో వాళ్ళకి సెక్యూరిటీ కింద six naught five square yard land ఇస్తున్నాము, ఆరు వందల ఐదు గజాలు అంటే ఇంచుమించు పన్నెండు సెంట్ల భూమి ఇస్తాము.
ఓకే ఓకే Okay.
So twenty five lakhs payment చేసిన రోజు వాళ్ళకి ఐదు గుంటల భూమి రిజిస్ట్రేషన్ చేస్తున్నాము. They will become landlord. మేము అక్కడి నుంచి డీజీపీ అగ్రిమెంట్ తీసుకుంటాము. సో ఆ సిక్స్ not five square యార్డ్స్లో రెండు విల్లాలు వస్తాయండి, ఒకటి ల్యాండ్ లార్డ్కి, ఒకటి డెవలపర్కి. సో ఒక విల్లా మేము వాళ్ళకి కన్స్ట్రక్ట్ చేసి ఇస్తాము. సో అంటే ఇంచుమించు వాళ్ళకి ఇరవై ఐదు లక్షలనే విల్లా వస్తుంది.
Okay.
So it's very reasonable price. జనరల్గా ఇరవై ఐదు లక్షలకు ల్యాండ్ కొన్నా అక్కడ అక్కడ గజం భూమి పదివేలు అమ్ముతున్నాం మేము. మాకు DTCP ప్రాజెక్ట్ ఉంది. ఆ ఏరియాలో ఎల్పీ నెంబర్ రేరా వచ్చి అన్ని డెవలప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో పదివేల రూపాయల గజం ఉంది. ఈవెన్ నూట ఎనభై మూడు గజాలకు ఇరవై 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 ఐదు లక్షలు ల్యాండ్ కాస్టే అవుతుంది డెవలప్మెంట్స్.
అవును.
లేదు మీరు సొంత ఇల్లు కట్టుకున్న పన్నెండు వందల S F T, twelve twelve sixty S F T కట్టిస్తున్నాం ఇల్లు, three B H K. So construction cost మనం ఎస్ఎఫ్టీకి పదిహేను వందలు పెట్టుకున్నా దాని కాస్ట్ ఇరవై ఇరవై ఐదు లక్షలు అవుతుంది.
Okay. ఎన్ని రోజులకి అది మీరు ఆ విల్లా కట్టడం మాకు అందించడం జరుగుతుంది? ఎంత టైం ఉంది ఇది?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము token amount five lakhs rupees తీసుకుంటాము అలాట్మెంట్. సో మొత్తం మిగతా బ్యాలెన్స్ ట్వంటీ ల్యాక్స్ కట్టిన రోజు మేము వాళ్ళకు ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తాము.
ఓకే.
ఫైవ్ గుంటాస్.
Hmm.
సో చేసి అగ్రిమెంట్ ఇస్తాము, సెక్యూరిటీ కింద అగ్రిమెంట్ చెక్ అవన్నీ ఇస్తాము.
Hmm.
సో అక్కడ నుంచి మ్యాక్స్ ఒక టూ అండ్ హాఫ్ త్రీ మంత్స్లో మనకు లేఅవుట్ పర్మిషన్ రాగానే మళ్ళీ ల్యాండ్ రివర్స్ తీసుకుని వాళ్ళకు DTCP ఏదైతే విల్లా కట్టిస్తామో ఆ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసి కన్స్ట్రక్షన్ అగ్రిమెంట్ ఇస్తాము.
Hmm.
థర్టీ మంత్స్లో మేము ఇల్లు కట్టిస్తాము. ఒక six months grace period, max two and half three ఇయర్స్లో ఇల్లు వాళ్ళు సొంతం చేసుకోవచ్చు.
Thirty months. సో ఒకవేళ మీరు ఇది కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఇల్లు కట్టి ఒక విల్లాని కట్టి చేతికి అందించడము అంత తక్కువలో అనేది not that easy. And పనులు కూడా మేము ఎప్పుడంటే అప్పుడు వచ్చి చూసుకోవచ్చు కదా, ఎట్లా కడుతున్నారు ఏంది అనేది.
చూసుకోవచ్చు. మేము సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేసి యాక్సెస్ ఇస్తాము.
ఓ
ఎప్పుడెప్పుడు ఎట్లా అప్డేట్ ఉందో కూడా చూసుకోవచ్చు మీరు.
wonderful sir, thanks a lot. నిజంగా మీరు వచ్చినందుకు సంతోషం మాకు కూడా. తప్పకుండా మళ్ళీ కలుద్దాం. Thank you. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.